Hi friends, welcome back to Dhohitha Chinmayi channel. ఈరోజు prawns fry ఎలా చేయాలో చూద్దాము. దానికోసం 1 కిలో ప్రాన్స్ అయితే తీసుకొని మంచిగా నీట్గా వాష్ చేసుకున్నాము. పసుపు కారం వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఫ్రై కాబట్టి ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది. కరివేపాకు, పచ్చిమిర్చి క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలండి. 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ కాస్త ఫ్రై అయ్యేసరికి మ్యాగ్నేట్ చేసుకున్న ప్రాన్స్ దీనిలో వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకోవాలండి. ఇలా లిడ్ పెట్టుకోవడం వల్ల వాటర్ క్వాంటిటీ అనేది పైకి వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇది గ్రేవీలా కనిపిస్తుంది, కానీ ఇలా చాలాసేపు మనము సిమ్లో పెట్టి మగ్గించుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలండి. prawns fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి రైస్లో కలుపుకునేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు కూడా మనం ఫ్రై చేస్తూనే ఉండాలండి కలుపుకుంటూ. చూడండి, మీకు క్లిప్స్ ద్వారా అర్థమవుతుంది ఆ వాటర్ క్వాంటిటీ తగ్గిపోవడం అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్ కూడా. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, కొంచెం కొంచెంగా వాటర్ అనేది తగ్గిపోతూ వస్తుంది, దగ్గర పడుతుంది. మనం ఫ్రీక్వెన్సీగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మసాలాలు అవన్నీ కూడా కొంచెం క్వాంటిటీ తగ్గించాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. చూడండి, దగ్గర పడిపోతుంది. మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే వాటర్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవడం అండి. లేదంటే దగ్గరికి కావాలంటే మీడియం ఫ్లేమ్లో మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, ఇలా దగ్గర పడిపోయింది. ఇంకా ఆఫ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.